హాయ్ అండి, ఈరోజైతే నేను డ్రై ఫ్రూట్స్తో మంచి రెసిపీ చేస్తున్నాను. మనకు అందుబాటులో ఉండే డ్రై ఫ్రూట్స్, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, మనం ఏవైతే తినగలమో, మనం ఏవైతే కొనగలమో ఆ డ్రై ఫ్రూట్స్ తోటి మంచి రెసిపీ చేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తేనెలో నానబెట్టి తినడం వల్ల హెల్త్కు చాలా మంచిది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. త్వరగా నీరసము, అలసిపోతుంటారు కదా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా, అలాంటి వాళ్ళకు ఇది రోజు మార్నింగ్ పరగడుపున 2 టేబుల్ స్పూన్లు పెట్టారంటే ఆ రోజంతా నీరసంగా లేకుండా ఉల్లాసంగా ఉంటారండి. పిల్లలకు స్కూల్కి పోయే పిల్లలకు పెట్టిన స్కూల్లో అంతా చాలా హుషారుగా ఉంటారు. ప్రతిరోజు 2 టేబుల్ స్పూన్లు తినిపించండి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళకైనా అందరికీ మంచిది. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. దీంట్లో కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి కదా, అందుకోసమని హెల్త్కు చాలా మంచిదండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం.
హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను డ్రై ఫ్రూట్స్ తోటి మంచి రెసిపీ చేస్తున్నానండి, DRY FRUITS WITH HONEY. ఇవి మామూలుగా నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూడండి. నేనైతే 8 రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఈ 8 రకాల డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకున్నానండి. చూడండి, బాదం పప్పు ఒక కప్పు, ఎండు ఖర్జూరాలు, ఇవి వైట్ ఎండు ఖర్జూరాలు అండి, ఇవి ఒక కప్పు. తర్వాత ద్రాక్ష అండి, ఇవి నల్లది ద్రాక్ష. తర్వాత 1 కప్పు జీడిపప్పు అండి, 1 కప్పు వాల్నట్స్, 1 కప్పు అంజూరాలు. తర్వాత ఇవి ఒక 5-6 ఏమో ఎండు ఖర్జూరాలు, బ్లాక్ వన్నీ నల్లవి. తర్వాత ఇవి ద్రాక్ష, ఇది ఒక 1 కప్పు తీసుకున్నాను. విత్ Honey తీసుకున్నానండి. ఇవి మన హెల్త్కు చాలా మంచిదండి. ఇవి ప్రతిరోజు మార్నింగ్ ఒక 2 స్పూన్లు తినడం వల్ల హెల్త్కు చాలా బాగుంటుంది. తర్వాత మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ దీంట్లో ఉంటాయండి. కాల్షియం, మనకు కావాల్సిన పోషకాలన్నీ వీటిలో లభిస్తాయి. అందుకని ప్రతిరోజు మార్నింగ్ లేస్తేనే పరగడుపున ఇవి ఒక 2 టేబుల్ స్పూన్లు తింటే కనుక చాలా మంచిది. ఇవి మామూలుగా మనం నానబెట్టుకున్న తర్వాత ఒక 10 డేస్ తర్వాత తింటే బాగా ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ తేనెలో నాని హెల్త్కి బాగుంటుంది. నాని బాగా టేస్ట్ వస్తాయి. అప్పుడు తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇవి పిల్లలనే కాదు, పెద్దలనే కాదు, ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చండి. మనకు ఇమ్యూనిటీ బూస్ట్ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. తర్వాత ఇవి రోజు 2 స్పూన్లు తినడం వల్ల మనకు కావాల్సిన పోషకాలు అన్నీ అందుతాయండి. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వీటన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. బాదం పప్పును, తర్వాత ఖర్జూరాలని, వీటన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము.
ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడైతే అంజూరాలు కట్ చేస్తున్నాను. ఇవి మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇంకా చిన్నగా కావాలంటే నేను కట్ చేసిన దానికంటే ఇంకా చిన్నగా కట్ చేసుకోండి. అది ఏదైనా సరే మీ ఇష్టం అండి. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇవి కట్ చేసేటప్పుడు మాత్రం ఇవి ఎండు ఖర్జూరాలు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయండి, చూసుకొని కట్ చేసుకోండి. తర్వాత బాదం పప్పులు కూడా మీకు నచ్చిన సైజులో నేనైతే ఒక్కొక్కటి 2 పీసెస్ చేసినానండి.
చూడండి, అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నానండి ఈ సైజులో.
ఇదిగో చూడండి, అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. విత్తనాలు తీసేసి, దీంట్లో విత్తనాలు ఉంటాయి కదా ఎండు ఖర్జూరాలు, ఇవన్నీ తీసేసి కట్ చేసుకున్నాను. ఇదిగోండి, బాదం కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత జీడిపప్పు కూడా కొన్ని అలానే పెట్టాను, కొన్ని చిన్న చిన్న పీసెస్ చేసినాను. ఇదిగోండి, అంజూరాలు కూడా అంతే, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత వాల్నట్స్ కూడా కొద్దిగా తుంచుకున్నాను, మరీ పెద్దగా లేకుండా. ఇంకా ఈ ద్రాక్ష అలానే పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ద్రాక్ష కూడా అలానే పెట్టేసుకోవాలి. ఇవి నల్ల ఖర్జూరాలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిపేసి మొత్తం అన్నీ కలిపేసుకున్నాము దీనిలో. ఇదిగోండి, ఇప్పుడు అన్నీ ఈ ప్లేట్లోకి వేసుకున్నాము. ఒకసారి మొత్తం మనం తీసుకున్న ఏ ఏ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నామో అవన్నీ ఇదిగోండి మొత్తం తీసేసుకొని ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి పోసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మొత్తం కలిపేసుకున్నాము. మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా చేసుకునేటివి ఒక 2-3 నెలలు బాగా మనము తడి తగలకుండా పెట్టేసినామంటే కనుక 2-3 నెలలు నిల్వ చేసుకోవచ్చండి. 2-3 నెలలు ఒకసారి కలుపుకుంటే తినొచ్చు మనము. చూడండి, ఇలా కలుపుకునేటివన్నీ నేనైతే ఇది మంచిది ఇది సెల్లో కంపెనీదండి, మామూలు ప్లాస్టిక్ కాదు. ఇలా మంచి కంపెనీ బాటిల్ తీసుకుంటే వేసుకోవచ్చు. లేదంటే కనుక మనకు గాజు గ్లాసు దొరికితే కనుక గాజు వేసుకోండి. గాజు డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో అయితే కనుక గాజు దాంట్లో వేసుకోండి. గాజువి దొరకనప్పుడు ఇలా మంచి కంపెనీ తీసుకొని ఇలాంటివి గాలి తగలకుండా ఉండేటివి తీసుకోవాలండి. ఇవి చాలా మంచి క్వాలిటీ అండి డబ్బాలు. ఇలాంటివి తీసుకొని దీంట్లోకి పోసుకున్నాము. ఇప్పుడు ఇలా అన్ని డబ్బాలకి పోసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు తేనె పోసుకున్నాము. ఇదిగోండి, కొన్ని డబ్బాలకి పోసుకున్న తర్వాత మళ్ళీ తేనె వేసుకున్నాము. అన్నీ ఒకటేసారి పోసుకుంటే తేనె సరిగ్గా కలసదు, అందుకోసమనే కొన్ని కొన్ని పోసుకొని దానిపైన తేనె పోసుకొని మళ్ళీ కొన్ని వేసుకున్నాం డ్రై ఫ్రూట్స్. అలా చేసుకుంటే బాగా అన్నీ కలుస్తాయి. ఇప్పుడు మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము.
ఇలా వేసుకుంటే తేనె బాగా కలుస్తుంది అన్ని డ్రై ఫ్రూట్స్కు. అంటే లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అన్నీ బాగా కలుస్తాయి, అన్నిటికీ తేనె బాగా పడుతుంది. మళ్ళీ మిగతావన్నీ పోసుకున్నాము డబ్బాలో.
ఇందా.
ఇదిగోండి, ఇంకా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసినాను. ఇప్పుడు ఇంకా మిగతా అంతా తేనె అంతా పోసుకున్నాము.
చాలమ్మా.
ఇదిగోండి, ఇలా అంతా తేనె ఇవి మునిగేటట్టు తేనె పోసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ కంటే తేనె పైకే ఉండాలండి. ఇలా పోసుకొని ఒకసారి ఇదిగోండి, Honey వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అంటే మధ్యలో ఎక్కడైనా గ్యాప్ ఉంటే Honey వెళ్తుంది అనమాట. ఇలా కలపడం వల్ల Honey వెళ్ళేసి అన్నీ బాగా నానిపోతాయి డ్రై ఫ్రూట్స్ అన్నీ. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకు నచ్చినటువన్నీ తీసుకొని ఇలా హనీలో వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక 3 డేస్ నుంచి తినొచ్చండి, లేదంటే 1 వీక్ అలానే పెట్టేసి 1 వీక్ తర్వాత నుంచి తినండి. 1 వీక్ అంతా బాగా నానిపోయి డ్రై ఫ్రూట్స్ హనీలో చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంకా మనమైతే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక 2 టేబుల్ స్పూన్లు తినండి, చాలా హుషారుగా ఉంటారు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే. మనమైతే లేడీస్కి కూడా చాలా మంచిదండి. మనం రోజు తింటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్లు చాలా హుషారుగా ఉంటాము. పని అన్నీ మనం చేసి అలసిపోతుంటాం కదా, అందుకోసం అనేసి ఇలా రోజు 2 టేబుల్ స్పూన్లు తినడం వల్ల చాలా హుషారుగా ఉంటామండి. పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలకు కానీ పెట్టండి, చాలా హుషారుగా ఉంటారు. మార్నింగే తింటే హెల్త్కి మంచిదండి, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ సీజన్లో మనకు ఇమ్యూనిటీ ఎక్కువగా అవసరం కాబట్టి ఇలా తేనెలో డ్రై ఫ్రూట్స్ నానబెట్టి పెట్టడం వల్ల పిల్లలకు కూడా ఇమ్యూనిటీ బాగా వస్తుందండి. నీరసపడకుండా అలసిపోకుండా చాలా హుషారుగా ఉంటారు. ఇవి చూస్తున్నారు కదండి, ఇవి మామూలుగా అయితే కనుక మనకు ఇవి డ్రై ఫ్రూట్స్ కంటే హనీనే పైకి ఉండాలండి. అలా వేసుకోండి, చూడండి ఎంత బాగున్నాయో. మనకు పిల్లలు చిన్న పిల్లలు ఉంటే కనుక ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. ఇలా పెద్ద ముక్కలు తినలేరు అనుకుంటే ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని హనీలో వేసుకోండి. నేనైతే ఇంకా ఇదంతా రెడీ చేశానండి. ఇది పక్కకు పెట్టేసి 1 వీక్ తర్వాత స్టార్ట్ చేస్తామండి తినడానికి. చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో అందరికీ తెలుసు, కానీ నేను ఎలాగూ కలుపుతున్నా కదా అనేసి మీకు కూడా చూపిద్దామనేసి వీడియో తీశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.